మేడం, మేము అడవి ఉత్పత్తులు, వెదురు, తేనె, గడ్డలు, ఇతర వస్తువులు సేకరించి జీవించే వాళ్ళం. ఇప్పుడు అడవికి వెళ్ళొద్దని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని, మాకు ఉపాధి చూపించండని మహానంది మండలం మహానందిలోని ఈశ్వరీపురం చెంచు దాసరి కూలీలు స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
వారు మాట్లాడుతూ మా జీవితం దుర్భరంగా మారింది, పొదుపులోనూ కుటుంబ అవసరాలు తీర్చుకోలేకున్నాం, మాకు కనీసం ఉపాధి హామీ పథకం అమలు చేస్తే మా జీవితం గడుస్తుందని వాపోయారు. స్పందించిన కలెక్టర్ తక్షణమే వారికి ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని పీడీ డ్వామా అధికారి శ్రీనివాసులకు ఆదేశాలు జారీ చేశారు. చెంచు దాసరి వారికి ఉపాధి పనులు కల్పిస్తున్నట్లు మండల ఏపీఓతో చర్చించి చర్యలు చేపట్టారు. దీనితో బాధితులు ఆనందం వ్యక్తం చేస్తూ కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను జిల్లా పీడీగా మాట్లాడుతున్నాను, ఇన్ఛార్జ్ పీడీగా. మహానంది మండలంలో చెంచుగూడకు సంబంధించిన ఈశ్వర్ నగర్ వాళ్ళు వచ్చినారు ఇక్కడికి, పని కల్పించలేదు మాకు అని చెప్పేసి మేము ఖచ్చితంగా అందరికి పని కల్పిస్తాం. వీళ్ళకి రేపు ఖచ్చితంగా వీళ్ళకి పని ఏర్పాటు చేసి ఇప్పుడు ఏపీఓతో కూడా మాట్లాడినాను. వీళ్ళు ఏపీఓ ఏపీఓని కలిసిన వెంటనే రేపు పని పనికి పోయేటట్లు ఆ మార్గం సుగమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
మహానంది మండలం అయితే ఈశ్వర్ నగర్ ఖాళీ. మమ్మల్ని కొండ పోనీయకుండా ఏం పోనీయకుండా చేస్తున్నారు. మాకు తినే కానీ ఏం లేదు, మాకు ఆదుర్గం కానీ ఏం లేదు, మాకు అది తప్ప ఏమి రాదు. మాకు ఏ అంతా అన్ని దాంట్లోకి పోగలమైతే బతకగలము, ఏం దాంట్లో చేత కాదు మాకు. ఆ కొండ మీదే బతుకుతున్నాం మేము. ఇప్పుడు కొండ ఉన్నట్టు ఉండి మీరు మానుకోండి అంటే ఎట్లా మానుకోగలం? కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము, మాకు బతుకు తెరువు తీపియాలి వాళ్ళు.
కలెక్టర్ దగ్గరికి వచ్చినాము. మమ్మల్ని ఒక ఏదన్నా పని చూపిస్తామని అంటున్నారు. మాకు అది చూపెట్టకపోతే మేము అడిగి పోయే మార్గం అన్నా మాకు కల్పించండి, లేదా ఏదన్నా ఉపయోగ పని కల్పించండి. మేము ఆ పనికైనా పోనీకి ఉన్నాము. మాకు తిన్నికి కూడా అన్నం లేదు, ఏ పనికి పోనీకి లేదు. మేము ఉపవాసం ఉన్నాము. మాకు ఈ పని కల్పించండి.